సూరులగన్నట్టి సూర్యాపేటకు పోదమా, వీరులగన్నట్టి నల్లగొండను చూద్దామా. పల్లె నుంచి ఢిల్లీ దాకా ప్రశ్నించ గొంతులై భారత రాజ్యాంగమే బడుగులకు రక్షణంటూ మల్ల త్యాగాలతో పడదమా, ఉద్యమానికి దారులేద్దామా, పల్లె పల్లె తిరిగి వద్దామా, ప్రజాపాలనలో భాగమవుదామా.
ఐక్యత దేకాడన పెద్ద ఎత్తున టేకులపల్లి ఇల్లందు నియోజకవర్గం అయితే పెద్ద ఎత్తున అవును కేతాని కోరుతూ ఈ అవకాశం మారు జై సేవాలాల్.
ओके, सब लोग ग्वार भाई राम राम, जय सेवालाल। तना वड़बुड़ कहते थे, हरे भरे रिये तो हर कोई किए, भगवान सेवालाल महाराज नाम लिए तो कोई न कोई बाटी दिए कदानी के। जो भगवान सेवालाल महाराज थी समाज चाल सकरी थे। आज रास मन क्या ये गोर समाज पर कूड़ कपट कर रहे थे, भगवान धोखा ना सेवन कर कौन कूड़ करते वो धूड़ी डगर जागन कर जो जो अपना चट्टमिन काडेर केर वल्ला वेनी अब तत्र भाई मा ग्वार समाज रेर छे हनुकेलन अपना आत्मगौरव कापाड़े सके अपना बाध्यता छे। આપણે આપણે કાપાડતાણી આપણે સમાજમાં અંગ કોણ બઢાવણો, આપણે ધર્મેન અંગ કોણ બઢાવણો, આપણે చట్టమైన આપણે કોણ కాపాడడం అంశమైతే आज అద్భుతమైనటువంటి కార్యక్రమం టేకలపల్లి మా లీదేచా. ఈ సందర్భంగా సుమారు పద్నాలుగో తారీఖు ఇత్వారే దాడో కొత్తగూడ జిల్లామా జిల్లా స్థాయిమా భారీ ఎత్తున ఆత్మగౌరవ આપણે ఆత్మగౌరవాన్ని కాపాడే వాసు ఆత్మగౌరవ ర్యాలీని కారణమైనటువంటి ఉద్దేశమైతే ఆల్ ఏ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, సంఘాలు ప్రతి ఒక్కడు ఒక నిర్ణయం లేని పరిస్థితి. ఓ నిర్ణయంలో భాగంగా లక్ష్మీదేవిపల్లి మార్కెట్ యార్డెత్తి పోస్ట్ ఆఫీస్ తాను పెద్ద ఎత్తున ర్యాలీ తెచ్చే. ఓ ర్యాలీమా ఈ అప్పుడు గ్వార్ సమాజ ర్యాలీ, గ్వారేర్ ఖాందానే ర్యాలీ, గ్వారేర్ మనుగడను కాపాడే ర్యాలీ కాబట్టి ప్రతి టాండతి నాయక్, కార్భారీ, అసాబీ, నసాబీ, లకే పడే ప్రతి ఒక్కరు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, రాజకీయ ప్రతి ఒక్కడు సేతాని తండోపతండాలుగా ఈ ర్యాలీలో పాల్గొంటాను విజయవంతం కనుక దానికి ఈ సందర్భంగా తమిళ సేన హాత్ జోడ నమస్కారం కరుచా. జై సేవాలాల్.
జై సేవాలాల్.